నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చేసి వైసీపీకి సంబంధించినటువంటి సింపథైజర్స్ కానీ, నాయకులు కానీ, ఇంకోటి కానీ, ఇంకో ఫాలోవర్స్ కానీ ఎవరికైనా వాళ్ళకి ఒక శుభవార్తని అనుకోవాలి. ఎందుకంటే next year two thousand fifteen sorry two thousand twenty five January onwards Jaganmohan Reddy ప్రజలలోకి వస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మమ్మల్ని ప్రజల్లో చూసి, అప్పుడెప్పుడో పాదయాత్ర అప్పుడు చూశారు, మళ్ళీ ఇప్పుడు వస్తానంటున్నారు. సో మీ కార్యకర్తలకి, మీ సింపథైజర్స్కి ఒక భరోసా ఇవ్వడానికి మంచి ప్రయత్నమే. సో మీ కేడర్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఇక నుంచి అయినా సరే మీరు పబ్లిక్లోనే ఉండాలి, ప్రజలతోనే ఉండాలి. ప్ర ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాల మీద మీరు ప్రజల తరఫున పోరాడాలి, తప్పదు. So all the best Y C P candidate.